చాలామంది అబ్బాయిలు బాధపడతా సూసైడ్ చేసుకుంటా ఉన్నారు. సో ఇతని పేరు వచ్చేసి నవీను, అంటే నా ఫ్రెండ్, నాకు కూడా తెలుసు. ఇక నేను కూడా లవ్లో ఫెయిల్ అయినా,
నా లైఫ్లో ఉంటే మా జోడి బాగుంటుంది, నాకు ఆల్ సెట్,
ఆల్రెడీ ఇంకోడు ఉన్నాడు.
ఇంకోటి ఉండాలంట తను.
Hey guys, this is Josh in Hosh. మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను నేను కూడా చాలా బాగున్నాను. మన ఛానల్ అయితే వీడియోస్ అయితే రిలీజ్ అవుతలేవు, ఇంకా ఇప్పటి నుంచి నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. సో గైస్, మావాడు వచ్చేసి ఈరోజు మన వీడియో ఏంటంటే, మావాడు వచ్చేసి తన లైఫ్లో ఒక అమ్మాయిని కోల్పోయిండు, అంటే లవ్ ఫెయిల్ అయిపోయిండు. అందుకు మనకు మన దగ్గర ఈ విషయం షేర్ చేసుకోనీకైతే వచ్చిండు. సో ఈ జనరేషన్లో అయితే చాలామంది అబ్బాయిలను వదిలేసి వెళ్ళిపోతున్నారు, అంటే మోసం చేసి వెళ్ళిపోతున్నారు. ఎన్ని ఎన్ని అంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్లలో అబ్బాయిని అయితే వదిలేసి వెళ్ళిపోతున్నారు. చాలామంది అబ్బాయిలు బాధపడతా సూసైడ్ చేసుకుంటా ఉన్నారు. మా వానికి కూడా ఒక లవ్ ఫెయిల్ స్టోరీ అయిపోయింది. అది మనతో షేర్ చేసుకోనీకి నా దగ్గరికి అయితే వచ్చి ఇట్లా నేను కూడా చెప్తాను, నాది కూడా ఇట్లా అయిపోయింది, నా లైఫ్ ఇట్లా అయిపోయింది అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి చెప్తా అన్నాడు. సో తన మాటలనే తెలుసుకుందాం, అతనికి ఎట్లా తన లైఫ్ ఎట్లా అయిపోయింది, ఒక అమ్మాయిని లవ్ చేయటం వల్ల, ఒక అమ్మాయి వల్ల తను ఎట్లా మోసపోయిండు అని చెప్పేసి తను అడిగి తెలుసుకుందాం. సో ఇతని పేరు వచ్చేసి నవీను, అంటే నా ఫ్రెండ్, నాకు కూడా తెలుసు. ఇక నేను కూడా లవ్లో ఫెయిల్ అయినా, నా ఫ్రెండ్ అన్న సక్సెస్ అవుతాడేమో అనుకున్నా, నా ఫ్రెండ్ కూడా సక్సెస్ కాలే, నా ఫ్రెండ్ కూడా ఫెయిల్ అయిపోయిండు. So Naveen,
Hi Josh.
Hi Naveen, ఇప్పుడు ఇప్పుడు ఎట్లున్నావు? కొంచెం ఇప్పుడు కోలుకోరా, ఇప్పుడు ఏం కాదు, లైఫ్ అన్నాక ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి లైఫ్ అయినా. ఇప్పుడు నేను చిన్న చిన్న కోలుకొని నేను ఇప్పుడు ఉంటాను, నువ్వు కూడా ఏం కాదు, లైఫ్లో సెట్ అవుతావు. అసలు ఏం జరిగింది, ఏమైంది అసలు, ఎట్లా నువ్వు అమ్మాయిని నేను వదిలేసింది?
నేను మనందరం టెన్త్ ఇక్కడ బాగానే చదువుకుని అయిపోయింది కదా. నేను ఇంటర్ ఇక్కడ ఊర్లో చదివాను కదా, అయిపోయింది. ఇంకా బీటెక్ అని మళ్ళీ ఇక్కడే దగ్గరలో కోదాడలో డిగ్రీ కాలేజ్ జాయిన్ అయ్యా. అక్కడ జాయిన్ అయితే ఒక వన్ ఇయర్ బాగానే గడిచిపోయింది, అంతా బాగుంది. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అంటే మాకు జూనియర్ ఒక అమ్మాయి వచ్చిందనమాట, తన పేరు రాధిక.
రాధిక అంటే నువ్వు డిగ్రీ చేసినావు, డిగ్రీలో ఇదంతా డిగ్రీ
డిగ్రీ చేసాను, డిగ్రీ డిగ్రీ బీకామ్ కంప్లీట్ చేసుకున్నా. ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్లో నేను అప్పటిదాకా తను ఎప్పుడు చూడలేదు, అక్కడే ఆ కాలేజీలో అంట, నాకు ఎప్పుడు తెలియదు. సడన్గా ఒకరోజు చూశాను ఫస్ట్ టైం ఆ రోజే, తన రోజు ఆ రోజు తన బర్త్డే బర్త్డే రోజు ఆ అమ్మాయి బర్త్డే ఆ రోజు.
దాన్ని ఫస్ట్ టైం ఎప్పుడు చూసినావు? బర్త్డే రోజు, అమ్మాయి బర్త్డే రోజు.
ఆ రోజు తన బర్త్డే, జూలై ఎయిటీన్త్ బర్త్డే రోజు.
ఉమ్, ఉమ్,
అంటే అందరూ ఇలా చాక్లెట్ ఇస్తారు కదా, ఆ రోజు చాక్లెట్ ఇస్తున్నా మా కాలేజ్కి వచ్చి, అంటే మా క్లాస్కి వచ్చి చాక్లెట్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్.
ఇచ్చింది చూడగానే తను నాకు ఎందుకో అబ్బా నా లైఫ్కి తిను, నా లైఫ్లో ఉంటే మా జోడి బాగుంటుంది, నాకు ఆల్ సెట్. ఇప్పుడు మనకంటూ ఒక లైఫ్లో గోల్ ఉంటుంది కదరా.
అంటే లవ్ is first sight. ఇక అమ్మాయిని చూడంగా అట్లా అనిపించింది.
అమ్మాయిని చూడగానే అనిపించింది. ఏ చాలా మంది అమ్మాయిని చూసినా ఏ అమ్మాయిని చూసినా అట్లా అనిపించలేదు, కానీ అమ్మాయిని చూడగానే బా ఈ అమ్మాయి నాతో ఉంటే నా లైఫ్ ఇంకా ఏది అవసరం లేదు, నా లైఫ్ నా గోల్ అనేది నేను రీచ్ అయిపోతా అన్న థాట్ నాకు వచ్చింది వచ్చింది ఇంకా ఆ రోజు చాక్లెట్ చాక్లెట్ ఇచ్చేసింది, అయిపోయింది.
ఆ, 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 ఆ,
తర్వాత రోజు వచ్చి తన ఫస్ట్ తనని మెసేజ్ చేసింది స్నాప్లో.
ఆ,
స్నాప్లో ఆ స్నాప్ తనది కూడా నాకు తెలియదు, జస్ట్ రాధికాని సెర్చ్ చేసి కొట్టాను.
ఆ,
స్నాప్లో రోజు చూసి అవుతుంది అని చెప్పి స్నాప్లో ఫస్ట్ టైం మెసేజ్ చేశాను తన బర్త్డే రోజే.
ఉమ్, ఆ,
మెసేజ్ చేస్తే అంటే అంతకుముందు ఇంకొక సంఘటన ఒకటి జరిగిందనమాట.
ఆ,
తన ఫేక్ ప్రొఫైల్ అని ఇన్స్టాగ్రామ్లో ఎవరో పెట్టి ఇలా ఇలా చేస్తున్నారు అనేసరికి తన అందరినీ బ్లాక్ చేసింది.
ఆ, ఆ, ఆ,
దాంట్లో నేను కూడా ఉన్నా, నన్ను బ్లాక్ చేసింది. అంటే నన్ను అనుకునేసరికి తన ఫ్రెండ్ ఎవరో వచ్చి నన్ను అడిగాడు, ఇలా నువ్వు ఎవరన్నా అమ్మాయి క్రియేట్ అకౌంట్ కూడా క్రియేట్ చేసి ఇలా ఫేక్ పర్సన్ లాగా నువ్వేం పెడుతున్నావు అంటే నేను కాదని చెప్పి తనకి డైరెక్ట్ చెప్పాను అనమాట.
ఆ, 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 ఆ.
ఆ రోజే బర్త్డే రోజే నేను మిమ్మల్ని చూశాను, జస్ట్ ఎందుకు మిమ్మల్ని చూడగానే నా మీరు నా లైఫ్ పార్ట్ అనుకున్నాను అంతేగాని మిమ్మల్ని ఇలా చేసే ఉద్దేశం నాకు లేదని తనకి సారీ చెప్తూ ఒక మెసేజ్ చెప్పాను.
చెప్ చెప్పేసినావు మెసేజ్లో.
చెప్పేశా మెసేజ్లో, జస్ట్ స్నాప్చాట్లో మెసేజ్ చేశాను.
అంటే పరిచయం అయిన ఎన్ని రోజులకి?
ఆ రోజు తను చూశాను, ఆ రోజు చూశాను, ఆ రోజు సాయంత్రం ఇలా జరిగింది.
ఆ రోజు చూసి ఆ రోజు చూసి ఆ రోజే.
వాళ్ళ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఇట్లా తన అకౌంట్ క్రియేట్ చేశారని ఏడుస్తుందంట.
ఆహా.
ఏడుస్తుందంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి నన్ను అడిగాడు, ఇలా నువ్వేమైనా చేసావంటే నాకు అనిపించింది బాగా, ఎందుకు ఇలా అమ్మాయి ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తారని.
ఆ.
నేను కాదని తనకి చెప్పా మెసేజ్ చేసి చేసి చెప్తే తను ఎప్పుడు చూస్తే నాకు తెలుసు, నేను మార్నింగ్ ఇంకా కాలేజ్కి వెళ్ళిపోవాలి కదా, మార్నింగ్ లేవగానే స్నాప్చాట్ ఓపెన్ చేసి చూసుకుంటే ఇలా హో అవునా సారీ మిమ్మల్ని అనుకుని బ్లాక్ చేశానని చెప్పింది.
ఉమ్. ఉమ్. ఆ. ఆ.
నన్ను మీ ఇన్స్టాగ్రామ్లో అన్బ్లాక్ చేస్తారా అన్న, నేను జస్ట్ మీ ఫాలోవర్స్ని అంతేగాని మీ రీల్స్ చూస్తే నాకు హాయిగా నిద్రపోతుంది రోజు, నేను నిద్రపోతున్నా అంటే దానికి కారణం మీ రీల్సే.
ఆ. నీ రీల్స్. సరే, ఇప్పుడు అమ్మక అమ్మాయికి అసలుకి నువ్వు ఎ- ఎప్పుడు ప్రపోజ్ చేసినావు అసలుకి? ఎన్ని డేస్ తర్వాత ఏంది చెప్పు?
ఇలా చాటింగ్ ఏం అయిపోయిందో మూడు నెలల తర్వాత ఒకరోజు తనకు ప్రపోజ్ చేశా.
త్రీ మంత్స్ తర్వాత.
త్రీ మంత్స్ తర్వాత ఒకరోజు ప్రపోజ్ చేశా,
ఆ. ఆ.
Radhika I love you propose చేస్తే తనేమన్నాడు
అంటే ప్రపోజ్ లైవ్లో చేసినావా మెసేజ్లోనా?
మెసేజ్లోనో I love you రాధిక అని మెసేజ్ చేశా.
ఆ. ఆ.
చేస్తే తనేమనాలి, ఎస్ అని చెప్పాలి, నో చెప్పాలి.
ఆ. అవును, ఆల్రెడీ ఇంకోడు ఉన్నాడు.
తన లైఫ్లో ఇంకోడు ఉన్నాడంట, ఇంకోడు ఉన్నాడంట తన
తన లైఫ్లో.
తను వాడిని లవ్ చేస్తుంది ఇప్పటికీ, కానీ వాడు తను లవ్ చేయట్లేదు, తను లవ్ చేస్తుంది. మరి ఇప్పుడు నేను లవ్ చేస్తున్నా కదా, మనకి ఏదో ఒకటి చెప్పాలి కదా ఆన్సర్ అంటే, సరే నీ ఫీలింగ్స్ నేను ఆపలేను, నువ్వు లవ్ చేస్తే లవ్ చేసుకో అన్నది.
ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నా కానీ ఈయనకి ఛాన్స్ వచ్చిందంట, నువ్వు లవ్ చేసుకుంటా అంటే లవ్ చేసుకో అని.
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, చేసుకో, నీ ఇష్టం, నీ ఓపిక ఉన్నంతవరకు లవ్ చేసుకున్నాను. నేను ఇంకో త్రీ మంత్స్ లవ్ చేశాను, ఇంకో త్రీ మంత్స్ వరకు, ఆ త్రీ మంత్స్ వరకు ఆ అమ్మాయి వాడిని లవ్ చేస్తుంది, వాడిని లవ్ చేస్తుంది.
ఇంకో త్రీ మంత్స్.
త్రీ మంత్స్ తర్వాత ఇంకా
మరి ఆల్రెడీ అమ్మాయి వాడిని లవ్ చేస్తుందని తెలిసినా కూడా నీకెందుకు అంత ఫీలింగ్స్ అమ్మాయి మీద మళ్ళీ?
చెప్పే కదా బ్రో, తను చూసి రోజే ఈ అమ్మాయి నా లైఫ్లో ఉండాలి, ఉంటే ఈ అమ్మాయితోటి, లేకపోతే ఇంకా అవసరం లేదు, ఈ భూమి మీద ఈ భూమి మీద నాకు బతికే ఆప్షనే లేదు అన్నట్టు ఉంది ఆ అమ్మాయితోటి.
నాకు అట్లుంటే ఫస్ట్ ఆమె చూడంగానే నువ్వు అట్లా అయిపోయినావు.
ఆ అమ్మాయిని చూడ ఏ రోజు అట్లాంటి ఫీలింగ్ ఏ అమ్మాయి మీద రాలేదు బ్రో. ఆ అమ్మాయిని చూడగానే వచ్చింది, ఆ అమ్మాయి నాకు కావాలి. ఆ మూడు నెలలు తర్వాత మళ్ళీ ఇంకో మూడు నెలలు వచ్చేసా.
ఇప్పుడు వాడు ఇప్పుడు
మూడు నెలల తర్వాత నేను ప్రపోజ్ చేస్తే మళ్ళీ యాక్సెప్ట్ చేసింది, పడిపోయింది, ఇంకా ఇంక పడిపోయింది.
నీకు పడిపోయింది కదా తర్వాత ఇంకో త్రీ మంత్స్ తర్వాత నీకు పడిపోయింది, వాడిని వదిలేసిందా?
ఇంకో వాడు వాడు వదిలేసిన అని చెప్పింది నాకు, వదిలేసి అని చెప్పి పడిపోయింది, వాడిని వదిలేసి అని చెప్పింది.
వాడిని వదిలేసింది, నీకు పడిపోయింది.
ఇంకా తనకి ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి, వాళ్ళకి ఎగ్జామ్ వేరు, మాకు ఎగ్జామ్ వేరు. సెమ్ దగ్గరకు వచ్చింది. సెమ్ దగ్గరకు వస్తుంటే ఇట్లానే చదువుకుని ఉంటే ఫోన్ కింద పడిపోయింది, డిస్ప్లే పగిలిపోయింది. డిస్ప్లే పగిలిపోతే నాకు ఇచ్చింది. నాకు ఇస్తే డిస్ప్లే నాకు ఇట్లా కనిపిస్తుంది కదరా ఫోన్ చూడగానే, ఓపెన్ చేస్తుంటే మామూలుగా పాస్వర్డ్ అడుగుతుంది.
అవునవును అవును.
సరే నీ పాస్వర్డ్ చెప్పవా అంటే
అయితే ఆ అమ్మాయి నీకు ఫోన్ పగిలిపోతే ఇట్లా డిస్ప్లే ఏపీ అని చెప్పేసి నీకు ఫోన్ ఇచ్చింది.
డిస్ప్లే ఏమని నాకు ఇచ్చింది నాకు ఇచ్చింది ఇప్పుడు అమ్మాయి ఫోన్ కూడా నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
ఫోన్ ఇచ్చింది. అవును.
తన ఫోన్ జస్ట్ ఓపెన్ చేయడానికి పాస్వర్డ్ అడిగా, డిస్ప్లే కనిపిస్తుంది, డిస్ప్లే మొత్తం గలీజ్ అట్లా కలిపి మొత్తం కనిపిస్తుంది కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
పాస్వర్డ్ అడిగితే చెప్పలే, నాకు డౌట్ వచ్చింది, పాస్వర్డ్ అడిగితే ఎందుకు చెప్పట్లేదు, అంత సీక్రెట్లు ఏముంది అని.
ఇక ఎట్లా ఇద్దరం రిలేషన్లోనే ఉన్నాం, పాస్వర్డ్ చెప్తే ఏమవుతుంది అని చెప్పేసి నువ్వు ఉన్నావు.
రిలేషన్ ఉన్నాం కదా సర్లే అని చెప్పి మళ్ళీ అడిగా. మళ్ళీ అడిగితే అప్పుడు చెప్పింది వాట్సాప్ ఫింగర్ ప్రింట్ ఉంది, అంటే వాట్సాప్ ఫింగర్ ప్రింట్ పెట్టాలి, ఇప్పుడు కొత్తగా ఒకటి వచ్చినాయి కదా మన కార్డు లాగా జస్ట్ ఫింగర్ ప్రింట్ అలా పెట్టింది.
అవునవును.
తన ఫోన్ ఫింగర్ ప్రింట్ నేను యాడ్ చేసుకున్నాను, యాడ్ చేసుకుని ఓపెన్ చేసిన. ఓపెన్ చేసి అంతకుముందు ఒక లవ్ చేస్తున్నా అని చెప్పింది. వాడితో ఇంకా ఇప్పటికీ తనతో చాటింగ్ చేస్తూ ఇప్పటికి ఇంకా వాడితో రన్నింగ్ చేస్తుంది.
అవునవును. అంటే ఇప్పుడు నీకు మొత్తం చెప్పిందంతా అంటే నీకు లవ్, నిన్ను లవ్లో పడేసింత, వాడిని వదిలేసిన అని చెప్పింది.
నన్ను లవ్ చేస్తుందని చెప్తుంది, వాడితోటి రోజు వీడియో కాల్స్ చాట్స్ అవన్నీ ఇంకా వేరే తీరున్నాయి.
అమ్మా ఇంత అంటే ఇత ఇతన్ని ఇతనికి యాక్సెప్ట్ చేసి ఇతన్ని లవ్ చేసుకుంటా కూడా మళ్ళా వా ఇతనికి ఏమని చెప్పిండు, నేను ఇంకా వాడిని వదిలేసిన, ఇంకా వానితో ఉండట్లేదు, నిన్నే ఇంకా లవ్ చేస్తున్నా అని చెప్పి అయినా వానితో మళ్ళీ చాట్ చేస్తూనే ఉంది.
వినలేము.
ఆ మెసేజ్ చూడంలో నువ్వు ఎంత బాధపడి ఉంటావు కదా.
ఆ మెసేజ్ చూసి ఎంత బాధపడ్డా అంటే అప్పటికప్పుడు మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఒక ఐదు వందలు కొట్టరా నాకు కొంచెం అర్జెంట్ అని చెప్పి తీసుకెళ్ళి వైన్స్కి వెళ్ళి <clears throat> ఫుల్గా తాగేసా.
ఫుల్గా తాగేసిన ఫుల్ ఆ బాధలా.
ఫుల్గా తాగేసా. బాధలో ఎంత తాగినా మాకే తెలియదు. బాధలో తాగి వచ్చి ఇంకా వచ్చేసా, రూమ్కి వచ్చేసా. రూమ్కి వచ్చేసి నాకేం అర్థం కావట్లేదు అసలు ఎందుకు నాకు ఇలా లైఫ్ ఇలా చేయడం ఎందుకు, లేదు అంటే నేను ఏదో ఒకటి చేసుకుంటా కదా, ఇలా చేసినందుకు నా వల్ల కాదని చెప్పి బ్లేడ్ తీసుకుని హ్యాండ్ కట్ చేసుకున్నా ఆ రోజు నైట్ అంతా.
అమ్మాయి ఒకవేళ నిన్ను లవ్ చేయకపోయినా పర్లేదు కానీ లవ్ చేయ నేను నిన్ను చేయను, నీ మీద నాకు ఆ ఫీలింగ్స్ వస్తలేవు, నువ్వు చెయ్యను అన్నా మరి బాగానే ఉంటుండేమో. కానీ నిన్ను ఇంకా లవ్ చేసి నీకు యాక్సెప్ట్ చేసి నీకు ఫీలింగ్స్ అన్ని తెచ్చినా కూడా ఇంకా వానితో చాట్ చేస్తుంది చూసినావా?
ఇలా ఆ రోజు ఆ మెసేజ్ చూసిన తర్వాత నేను తట్టుకోలేక చేతులు ఇవన్నీ కట్ చేసుకుని తర్వాత
అవును, చేతులన్నీ ఇవన్నీ గీతలు ఉన్నాయి, ఇవన్నీ గీతలు చేయికి.
తర్వాత మళ్ళీ తనకు ఇంకో ఛాన్స్ ఇచ్చా. సరే ఇవన్నీ మర్చిపోతా అంటే మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇచ్చా. ఛాన్స్ ఇచ్చి ఇలానే ఇంకో త్రీ మంత్స్ ఇలానే కట్ చేయాం. ఇలా అయిపోయిన తర్వాత <clears throat> మళ్ళీ ఒకరోజు తను ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ నాకు హాలిడేస్, నేను ఇంటికి వెళ్ళిపోతా. ఇలా తనే మెసేజ్ చేసి ఒకసారి ఇంటికి వచ్చేది కదా, కలవచ్చు కదా, ఎవరు లేరు, ప్రైవేట్గా కలవచ్చు కదా అని మెసేజ్ చేసింది.
మరి ఇంట్లో ఎవరు లేరు, ఒక ఛాన్స్ ఇచ్చిండు మళ్ళా ఆమె. నేను ఛాన్స్ ఇచ్చినా కూడా ఆమె వానితో మాట్లాడటం మానేసిందా?
మానేసి మానేసింది నాకు అలా చెప్పింది మానేసిందని. కానీ నాకు తెలుసు తన గురించి మొత్తం తెలుసు. తెలిసన్నా కానీ తను వదలాలనిపించలేదు Josh, వదలాలనిపించలే, తను నాకు వదలాలనిపించలే.
నీకు వదలాలనిపించలేదు అంటే నువ్వు ట్రూగా లవ్ చేసినావు కాబట్టి ట్రూగా లవ్ చేసిన ప్రతి ఒక్క అబ్బాయి అమ్మాయిని వదులుకోవాలనుకోడు.
ఒకరోజు రాధిక ఇంటికి రమ్మని మెసేజ్ చేసింది నాకు.
ఆ అమ్మాయి నిన్ను ఎవ్వరు లేరు ఇంటికి రాని మెసేజ్ చేసింది.
అమ్మాయి నన్ను ఇంటికి రమ్మ, ఎవరు లేరు ప్రైవేట్గా కలుద్దాం ఇంటికి రమ్మన్నది. ప్రైవేట్ అంటే ఇంకా అర్థం చేసుకోరు బ్రో, ప్రైవేట్గా రమ్మని ఇంటికి వెళ్ళా.
అవును అవును అవును.
ఇంటికి వెళ్ళగానే ఇంట్లో వాళ్ళ అమ్మ ఉంది, మా ఇద్దరం చూసేసింది, రెడ్ హ్యాండ్ చూసేసింది.
ఇద్దరు దొరికిర్రు వాళ్ళ అమ్మకి, ఇద్దరం దొరికేసి ఫిజికల్గా కలుసుకుంటానా?
దొరికాం దొరికాం ఇద్దరం దొరికేసి ఫిజికల్ కదా, జస్ట్ ఇద్దరం మాట్లాడుకుంటూ దొరికేసాం. దొరికేసి వాళ్ళ అమ్మ ఇంక ఇవన్నీ అడిగింది, నువ్వు ఏడుంటావు ఇవన్నీ అడిగి రేపు కాలేజ్కి వచ్చి నేను మీద కంప్లైంట్ ఇస్తాను అది బెదిరించింది.
అప్పుడు బెదిరించింది వాళ్ళ అమ్మ నిన్న?
నేనే బతిలాడా, అంటే నేను మళ్ళీ ఇంకో మీ అమ్మాయి జోలు రానని నేనే బతిలాడి వెళ్ళిపోయా.
రాను. అవునా?
వెళ్ళిపోయి బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కుతూ వెళ్తుంటే ఇంక ఈ అమ్మాయి నా వెనకాల వచ్చేసింది రాధిక.
అంటే అప్పుడే అప్పుడే
అప్పుడే నేను ఇలా వెళ్ళి బస్ స్టాండ్ వెళ్ళి బస్సు ఎక్కున్నది, వెనకాల నా వెనకాల వచ్చేసింది.
నేను వచ్చేసా.
వచ్చేసి బస్సు ఎక్కేసి, ఓ వద్దు నవీన్, నన్ను ఇక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళిపో, నన్ను పెళ్లి చేసుకో, ఎక్కడ తీసుకెళ్ళిపో, నేను మా ఇంట్లో ఉన్నాను అది. అలా ఉన్నానని చెప్పేసరికి నాకు ఏం చేయాలి అర్థం కావాలా. వదిలిపెట్టిపోదామంటే అసలు నాకు ఆ మనసు ఒప్పలేదు. ఎలా కూడా ఇటు కూడా తీసుకెళ్దామని అక్కడి నుంచి విజయవాడ తీసుకెళ్ళాం మనం.
నువ్వు అప్పుడు మీ పేరెంట్స్ని కూడా ఆలోచించలే అమ్మాయి కోసం, పేరెంట్స్ని కూడా ఆలోచించలే.
పేరెంట్స్ కూడా ఆలోచించలేదు, అమ్మాయి ఉంటే చాలు అనిపించింది. పేరెంట్స్ అమ్మాయి ఉంటే చాలు అనిపించింది. సర్లే అని చెప్పి తీసుకెళ్ళి విజయవాడ విజయవాడ వెళ్ళేసరికి వీళ్ళ మమ్మీ వాళ్ళకి అక్కడ మా కాలేజీలో సంథింగ్ ఎవరో చూశారు మమ్మల్ని, చూసి చూసి ఇట్లా వాళ్ళకి వీళ్ళకి చెప్పడం జరిగింది.
చెప్ప చూసి వాళ్ళ అమ్మలు మీరు విజయవాడ వెళ్దాం అనుకున్నారు.
విజయవాడలో విజయవాడ వెళ్దాం అనుకున్నాం, విజయవాడ వెళ్ళిపోయాం, రీచ్ అయిపోయాం. విజయవాడ రీచ్ అయిపోయాం. అక్కడ దిగినసరికి వాళ్ళ వాళ్ళు అక్కడ రెడీగా ఉన్నారు మా కోసం, ఎదురుగానే బస్ దిగిన ఎదురుగా ఉన్నారు, ఎదురుగా ఉన్నారు వాళ్ళు.
ఎదురుగానే మీ బస్ దిగి మీరు ఒక దగ్గర ఓన్లీ ఎదురుగానే ఉన్నారు.
ఇంకా మమ్మల్ని పట్టుకునేసరికి ఇంకా <clears throat> తిన అన్నయ్య నా మీదకి వచ్చాడు కొట్టడానికి. కొట్టడానికి వస్తే మొత్తం బ్రో నేను చెప్పింది నేను మొత్తం వివరంగా చెప్పాను. ఇలా జరిగిందంటే తను కూడా అడిగాడు, తను మొత్తం అబద్ధం చెప్పింది అనమాట.
తన తనను కూడా అడిగితే తను అబద్ధం చెప్పేసింది.
తను అబద్ధం చెప్పింది, ఇతనే నన్ను తీసుకొచ్చేసాడు ఇలా అబద్ధం చెప్పేసింది.
నా ఇతనే నన్ను రమ్మన్నాడు బయటికి అని చెప్పేసి ఆమెనే చెప్పేసింది.
మొత్తం నా మీద వేసేసింది, మొత్తం నా మీద వేసేసింది, మొత్తం నా మీద వేసేసింది.
నువ్వు అప్పుడు ఎంత బాధపడి ఉంటావు.
నేను ఒకటే అడిగే బ్రో, అమ్మాయిని పిలిపించి నాకు నువ్వు అవసరం లేదు అని ఒక్క మాట చెప్పమను, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతాను. ఆ అమ్మాయి అదే మాట చెప్పింది,
అదే మాట, నాకు అవసరం లేదని.
అదే మాట, నాకు నువ్వు అవసరం లేదు, నాకు నువ్వు వద్దు, నేను ఇంకోసారి నీతో మాట్లాడి ఏం చేయన్నది అదే మాట చెప్పింది. చెప్పేసి నాకు ఆడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు బ్రో.
అక్కడనే నేను విజయవాడలో అక్కడనే
అక్కడే విజయవాడలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
అమ్మాయి కోసము లైఫ్ని తల్లిదండ్రులని ఆలోచించకుండా అమ్మాయే వచ్చిందంట, దానిని తీసుకెళ్ళు అనేసరికి
ఆ రోజు కనుక తను ఆ రోజు కనుక తనతో నేను వెళ్ళకుండా ఉంటే ఈరోజు నేను కాలేజ్ లైఫ్ చాలా బాగుండేది.
ఆ అమ్మాయి కోసము తన తల్లిదండ్రులను కూడా కాదనుకొని వాళ్ళని ఆలోచించకుండా అమ్మాయే వచ్చి తనంతట తనే వచ్చి బస్ స్టాప్ దగ్గరకు వచ్చి నన్ను తీసుకెళ్ళు, మా మమ్మీ వాళ్ళు వద్దు నాకు, నేను నీతోటే ఉంటాను వస్తే ఆమె కోసం ఎవరిని ఆలోచించకుండా సరేలే నా కోసం వచ్చింది కదా అని చెప్పేసి ఈయన తనని విజయవాడలో తీసుకెళ్తే అక్కడ వాళ్ళ మమ్మీ వాళ్ళు అక్కడ పట్టుకొని వీళ్ళని అడిగినప్పుడు ఆమె నాకేం తెలియదు అని చెప్పింది. ఇతని మీదనే నూకింది, నీ మీదనే నూకింది, నీ మీదనే వేసింది, ఇతనే నన్ను తీసుకొచ్చిందని చెప్పేసి అని చెప్పేసి అనంది.
నా మీదనే ఇతనే.
దాని తర్వాత ఏమైంది?
దాని తర్వాత నేను ఇంటికి వచ్చేసాను, తను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ నేను కాలేజీలో జాయిన్ అవ్వడానికి వెళ్ళాను. ఎంత జరిగిన తర్వాత వెళ్తే కాలేజీలో తను లెటర్ రాసింది అనమాట, నేను కాలేజీకి వచ్చినా, నేను మళ్ళీ తనకు మెసేజ్ చేసిన, నేను మళ్ళీ తన వెనకాల పడతానని ఒక లెటర్ రాసింది. నేను తను ఇంకా తను చూడకూడదు, తను కాంటాక్ట్ అవ్వకూడదు, ఏం చేయకూడదు, ఏదైనా చేస్తే
నవీన్ వస్తే నవీన్ వస్తే నేను కాలేజ్కి రాను, ఇంకా రాను,
రాను. అక్కడ పోలీస్ స్టేషన్లో మొత్తం నా మీద కంప్లైంట్ ఇచ్చేసారు.
నీ మీద కంప్లీట్ ఇచ్చేసింది.
నా ఫోటో కూడా ఉంది పోలీస్ స్టేషన్లో, ఫోటో కూడా.
నీ ఫోటో కూడా ఉందా?
ఇప్పుడు నేను పొరపాటున కాలేజ్ దగ్గరికి వెళ్తే నన్ను పట్టుకుంటారు పోలీసులు.
సో నీ లైఫ్లో అయితే ఇన్ని ప్రాబ్లమ్స్ నువ్వు ఫేస్ చేసినావు, ఇంతగానం బాధపడ్డావు. సరే ఇప్పుడు నీ ప్రజెంట్ నీ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఇప్పుడు ఈ సంఘటన జరిగి దాదాపు త్రీ మంత్స్ అవుతుంది. త్రీ మంత్స్ నుంచి నేను ఖాళీగా ఉన్నా. ఇంట్లో మా అమ్మ వాళ్ళు కూడా నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని సర్లే కొన్ని రోజులు ఇలానే ఉంటాడు అని చెప్పి వదిలేశారు నన్ను కూడా. అంటే నా బాధ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ పోవడానికి నన్ను కొన్ని రోజులు వదిలేశారు.
కొన్ని రోజులు అట్లున్నారు.
కొన్ని రోజులు కొన్ని రోజులు ఒంటరిగా ఉండమని కొన్ని రోజులు ఇలా నేను ఇప్పుడు ఖాళీగా ఉన్నాను.
సో సో మన సబ్స్క్రైబర్స్కి నువ్వేం చెప్పగలుగుతావు అంటే, నువ్వు ఇట్లా లవ్లో ఫెయిల్ అయినావు కాబట్టి, ఇట్లా నీకు ఇంత బాధ అనిపిస్తున్నావు కాబట్టి మన సబ్స్క్రైబర్కి నువ్వేం ఏమని చెప్పాలనుకుంటున్నావు అంటే లవ్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
లవ్ గురించి చెప్పడానికి ఏముండదు, లవ్ చేయండి, లవ్ అనేది బాగుంటుంది. కానీ మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. మీ అమ్మలా కేర్ తీసుకుంటారు చూడు, వాళ్ళని లవ్ చేయి. అంతేగాని కొంతమంది ఉంటారు, వాళ్ళని అనకూడదులే కానీ ముడ్డ ఉడిపేస్తారు నీ లైఫ్.
వంట ఓడిపేస్తారు, అవును.
అలాంటి వాళ్ళని అసలు చూడము చూడకు.
సో గైస్, మన నవీన్ లవ్ స్టోరీ అయితే మీరు తెలుసుకున్నారు. ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. సో మీరు కూడా నాతో పాటు మీ లవ్ స్టోరీ షేర్ చేసుకోవాలనుకుంటే నాకైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. రిప్లై ఇచ్చి మీ లవ్ స్టోరీ మన అందరితోటి షేర్ చేసుకోనికి మనము రెడీగా ఉందాము. So thank you so much.